Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం Rampallyలో ఉన్నామండి. ముందుగా మీ అందరికి thanks అండి నా ఛానల్ క్లిక్ చేసినందుకు. అలాగే ఒక లైక్ చేసి వీడియో చూడడం స్టార్ట్ చేయండి, ఎందుకంటే వీడియో చూశాక అందరు మర్చిపోతున్నారు కాబట్టి ప్లీజ్ ఇప్పుడే లైక్ చేయండి. ఇక్కడ హెచ్ఎండి ప్రాజెక్ట్ లో చాలా తక్కువ బడ్జెట్ లో ఒక 2 BHK independent house sale కి వచ్చింది. ఇది 165 Squre yards లో ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. డైమెన్షన్ కూడా చాలా బాగుందండి, 2755. ఈ హౌస్ ముందు 30 ఫీట్ రోడ్ ఉంది. ఈ వెంచర్ లో అన్ని కూడా మనకి 30 feet roads, 40 feet roads, 60 feet roads ఉన్నాయి. అన్ని కూడా చాలా పెద్ద రోడ్స్ అండి. ఈ హౌస్ కి మనకి G+1 permission ఉంది, nagaram మున్సిపాలిటీ. ఇందులో మనకి ఇండివిజువల్ బోర్ ఉంది, మంచినీళ్ళ వాటర్ కనెక్షన్ ఉంది. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. హౌస్ అయితే చాలా స్పేసెస్ గా చాలా బాగా వచ్చింది. అలాగే చుట్టూ చూస్తున్నారు కదా, అన్ని హౌసెస్ ఉన్నాయి. ఈ హౌస్ ఎస్ఎఫ్టీ కూడా మనకి 1350 SFT లో చాలా బాగా వచ్చిందండి. మనకి Rampally మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి వాకబుల్ డిస్టెన్స్ లోనే చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్, అలాగే హాస్పిటల్స్, సూపర్ మార్కెట్స్ ఉన్నాయి. అన్నిటి కూడా కన్వెంట్ అయితే చాలా బాగుంది. మనకి స్కూల్ బస్సెస్ కూడా మన హౌస్ వరకు వస్తాయండి. అలాగే రికిల్ఫ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఇక్కడే ఉంటుంది, చాలా దగ్గరలో. ఇక్కడ అన్ని చెట్లు ఉన్నాయి, అందుకే మీకు కనిపించట్లేదు. శ్రీనిధి యూనివర్సిటీ కూడా మనకి ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇదే కాక ఇంకా చాలా స్కూల్స్, కాలేజ్ చాలా దగ్గరలో ఉన్నాయి. మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి, మనకు త్వరలోనే స్టార్ట్ కాబోతుంది. అంతేకాక రాంపల్లి నుంచి చెర్లపల్లికి వెళ్ళే 100 ఫీట్ రోడ్ కూడా వర్క్ స్టార్ట్ అయిందండి. అది కంప్లీట్ అయితే మాత్రం చెర్లపల్లి రైల్వే స్టేషన్ అయితే ఈజీగా వెళ్ళొచ్చు. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 9 కూడా ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడా ఓన్లీ 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి రాంపల్లి ఎక్స్ రోడ్ అయితే ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అన్నిటికీ ఇంత బాగా కనెక్టివిటీ ఉండి ఎక్కువ స్క్వేర్ యార్డ్స్ తో చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఇదే హౌస్ మనకి చెంగిచెర్ల గానీ బోడుప్పల్లో గానీ కావాలంటే 1,20,00,000, 1,30,00,000 కావాలండి. ఇక్కడైతే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. మీకు వీడియో చూపించుకుంటూ మిగతా Details అన్ని చెప్తాను, కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయటం లాస్ట్ వరకు చూడండి. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుంది, కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చేసేద్దాం పదండి.
చూడండి, మనకి మొత్తం ర్యాంప్ కూడా గ్రానైట్ ఇచ్చారు. అలాగే గేట్ దిమ్మలో కూడా మొత్తం గ్రానైట్ తో డిజైన్ చేశారండి. హౌస్ ఎలివేషన్ డిజైన్ కూడా చాలా గ్రాండ్ గా వచ్చింది. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్. మనకి పెద్ద కారు కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. దాంతో పాటు ఇంకా మనం 2-3 బైక్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు అండి. చాలా స్పేసెస్ ఉంది. కామన్ ఏరియా ఫ్లోరింగ్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. పార్కింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ అయితే మనకి latest model UPVC fall ceiling ఇచ్చారండి. చాలా గ్రాండ్ గా అనిపిస్తుంది. అందులో మనకి లైట్స్ వస్తాయి. ఇది వచ్చేసి బోర్ అండి. ఇక్కడ బోర్ వచ్చింది. బోర్ వచ్చేసి మనకి 250 ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. అలాగే మనకి మంజీరా వాటర్ కనెక్షన్ కూడా ఉంది. ఇది వచ్చేసి సంపు. వాటర్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ మనకి 3.5 ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారు. చూడండి, మొత్తం కామన్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. మనకి house back side 1.5 feet set back తీసుకున్నారండి. హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉంటుంది. దీని వల్ల వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఎలక్ట్రిసిటీ అయితే కనెక్షన్ ఇవ్వలేదండి, అయినా కానీ మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. లోపలికి లేక చూపిస్తాను. ఇక్కడ మనకి స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చింది. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ట్యాప్ వస్తుందండి. మనకి స్టెప్స్ కింద చూడండి, వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ వచ్చింది, ట్యాప్ వస్తుందండి. చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ కూడా మనకి 2 ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారు. ఈ హౌస్ అయితే 100% వాస్తు కన్స్ట్రక్షన్ చేశారు. ఒకసారి ఎలివేషన్ టైల్స్ అండి, చాలా పెద్ద టైల్స్ ఇచ్చారు. ఇవి వచ్చేసి 2x4 size tiles ఇచ్చారండి. క్రీమ్ కలర్ టైల్స్ లో గోల్డెన్ బార్డర్ తో చాలా గ్రాండ్ కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ పిల్లర్ కూడా సేమ్ అదే ఇచ్చారు. మనకి మెయిన్ డోర్ అయితే టేక్ డోర్ వస్తుందండి. ఈ చౌకోట్స్ మొత్తం కూడా టేక్ తో చేశారు. చాలా స్టాండర్డ్ ఉన్నాయి. అలాగే మనకి డోర్ కూడా చాలా గ్రాండ్ గా వస్తుందండి. హౌస్ అయితే మొత్తం కంప్లీట్ అయింది. చిన్న చిన్న వర్క్స్ మాత్రమే ఉన్నాయి. అలాగే పెయింట్స్ అవన్నీ కూడా ఇంకా డబుల్ కోట్ కావాల్సి ఉంది. మీరు ఇప్పుడు బుక్ చేసుకున్నట్లయితే మీకు రిజిస్ట్రేషన్ టైం వరకు మొత్తం కంప్లీట్ చేసిస్తారు. ఇదంతా హాల్. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. హాల్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే యూపీవీసీ ఫాల్ సీలింగ్ తో డిజైన్ చేశారండి. నేను చెప్పాను కదా ఇంకా లైట్స్ ఇట్లా ఫిట్ చేయలేదు, అయినా కానీ మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే సెట్ బ్యాక్స్ అయితే చాలా బాగా తీసుకున్నారు. మనకి అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్ వస్తున్నాయండి. దాంతో పాటు మనకి నెట్ వస్తుంది. అలాగే సేఫ్టీ గ్రిల్స్ వస్తాయి. చూడండి, చుట్టూ కూడా మనకి ఫ్రేమ్ వచ్చేసి గ్రానైట్ ఇచ్చారు. దీని వల్ల చూడడానికి అయితే చాలా గ్రాండ్ కనిపిస్తుందండి. మొత్తం పెయింట్ కంప్లీట్ అయితే ఇంకా చాలా గ్రాండ్ గా వస్తుంది. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. మనకి ఎంత పెద్ద టీవీ యూనిట్ వచ్చేస్తుంది, చాలా పెద్దగా ఇచ్చారు టీవీ యూనిట్ అయితే. ఇక్కడ వచ్చేసి మనకి డిజైన్ ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్ ఇచ్చారు. కింద గ్రానైట్ వచ్చిందండి, సెల్ఫ్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, టీవీ యూనిట్ అయితే చాలా బాగా వచ్చింది. చూడండి, హాల్ కి డైనింగ్ కి మధ్యలో పార్టిషన్ చూడండి ఎంత గ్రాండ్ గా ఇచ్చారో. డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఇందులో కూడా మనకి లైట్స్ వస్తాయండి. హాల్ ఎంత పెద్దగా ఉందో డైనింగ్ ప్లేస్ కూడా సేమ్ అంత పెద్దగా వచ్చిందండి. చాలా స్పేసెస్ ఉంది చూడండి. ఇక్కడ మనకి డైనింగ్ ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది చూడండి, టైల్స్ ఇచ్చారు. కింద గ్రానైట్ ఇచ్చారండి.
అన్ని విండోస్ కూడా చాలా పెద్ద విండోస్ వచ్చాయి. మనకి డైనింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగా చేశారు చూడండి, చక్రం లాగా డిజైన్ చేశారు. ఇది పూజ రూమ్. ఇక్కడ మనకి పూజ రూమ్ వచ్చిందండి. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ కోసం పాయింట్ ఇచ్చారు సపరేట్ గా, ఫ్రిడ్జ్ పాయింట్ అండి. ఇది ఓపెన్ కిచెన్. కిచెన్ చూడండి చాలా స్పేసెస్ ఉంది. ఇందులో 4-5 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో వచ్చిందండి. చూడండి అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి విండో వస్తుంది. అలాగే మనకి టైల్స్ కూడా ఒకసారి డిజైన్ చూడండి, చాలా బాగుంది. ఇక్కడ మనకి 2 ట్యాప్స్ వస్తాయండి, మంజూరు వరకు సపరేట్ గా, బోర్ వరకు సపరేట్ గా. ఇక్కడ ఒక డోర్ వచ్చింది, మనం వాష్రూమ్ వెళ్ళడానికి యూజ్ చేసుకోవచ్చు. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉందండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం పదండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే మనకి ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారండి. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ వస్తాయి. ఇక్కడ master bedroom, children's bedroom. First master bedroom చూద్దాం. చూడండి మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. ఇందులో కూడా మనకి విండో వచ్చింది. మీరు చూస్తున్నారు కదా, వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. చుట్టూ అన్ని హౌసెస్ ఉన్నాయి, అయినా కానీ వెంటిలేషన్ అయితే చాలా బాగుందండి. మనకి డే టైమ్ లో అయితే మనకి లైట్స్ వేసిన అవసరమే లేదు, వెంటిలేషన్ అయితే అంత బాగుంది. ఇక్కడ సపరేట్ గా మనకి కబోర్డ్ స్పేస్ ఇచ్చారు. చూడండి ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇందులో కూడా మనకి చాలా పెద్ద విండో వచ్చిందండి. మనకి ఇందులో ఫాల్ సీలింగ్ డిజైన్ చూడండి చాలా బాగా ఇచ్చారు. నేను చెప్పాను కదా కంప్లీట్ గా మనకి పెయింట్ అయిపోతే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. ఇందులో అటాచ్ వాష్రూమ్. ఇక్కడ మనకి స్పేస్ ఉంది, డ్రెస్సింగ్ రూమ్ లో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి వాష్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. చూడండి టైల్స్ అయితే చాలా బ్రాండెడ్ ఇచ్చారు. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ లో రూఫ్ వచ్చిందండి, పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్. చూడండి మాస్టర్ బెడ్రూమ్ ఎంత ఉందో చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అంత స్పేసెస్ వచ్చింది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. సేమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా సెల్ఫ్స్ వచ్చాయి. ఇందులో కూడా మనకి కబోర్డ్ స్పేస్ వచ్చిందండి. చూడండి మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగా చేశారు చూడండి. బెడ్రూమ్స్ రెండు కూడా చాలా స్పేసెస్ చాలా బాగా వచ్చాయండి. అలాగే ఈ హౌస్ మొత్తంలో నాకు వెంటిలేషన్ అయితే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే లైట్స్ లేకున్నా కానీ ఇంత బాగా వెంటిలేషన్ ఉంది. చుట్టూ హౌసెస్ ఉన్నా కానీ మనకు వెంటిలేషన్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. నేను చెప్పాను కదా చుట్టూ హౌసెస్ ఉన్నాయని. చూడండి స్టెప్స్ కి వచ్చేసి గ్రానైట్ ఇచ్చారు. స్టెప్స్ అయితే హైట్ లేకుండా చాలా స్లోప్ ఉన్నాయి. పెద్దవాళ్ళైనా చిన్న వాళ్ళైనా ఈజీగా పైకి వెళ్ళొచ్చండి. ఇక్కడ మనకి రైలింగ్ వస్తుంది.
చూడండి, మనకి స్టెప్స్ పైన రేకులు ఇచ్చారు. మనకి ఇక్కడ ఫ్లోరింగ్ వచ్చేసి హైట్ లో ఉంది. ఇక్కడ కూడా మనకి ప్లేస్ అయితే ఇక్కడ వరకు ఉందండి, రేకులు ఇక్కడ వరకు ఇచ్చారు. కాబట్టి మనకు వర్షం వచ్చినా కానీ వాటర్ అయితే మనకి పార్కింగ్ లోకి వెళ్ళి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. అలాగే హౌస్ ఎలివేషన్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఇలా హైట్ లో డిజైన్ చేస్తే హౌస్ లుక్ అయితే చాలా బాగా కనిపిస్తుందండి. ఇందులో మనకి లైట్స్ వస్తాయి. ఒకసారి చుట్టూ చూడండి, అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొత్త హౌసెస్ అండి. చాలా వరకు కూడా సేల్స్ అయ్యి లివింగ్ కూడా ఉంటున్నారు. చూడండి, అన్ని హౌసెస్. ఇది చాలా పెద్ద వెంచర్. ఇదైతే మనకి హెచ్ఎండి అప్రూవల్ లేఅవుట్ అండి. ఇందులో మనకి అన్ని రోడ్స్ కూడా 30 feet roads, 40 feet roads, 60 feet roads, అన్ని పెద్ద రోడ్స్ అండి. చూడండి, అన్ని చుట్టూ హౌసెస్ ఉన్నాయి. చుట్టూ హౌసెస్ ఉండి కూడా మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే మనకి ఎక్కువ సెట్ బ్యాక్స్ తీసుకున్నారు. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదా, హౌస్ అయితే చాలా స్పేసెస్ గా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం ఈ హౌస్ ప్రైస్ చూసినట్లయితే నేను స్టార్టింగ్ లోనే చెప్పాను చాలా తక్కువ ప్రైస్ లో ఉందని. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 85 lakhs అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది. ఇది హెచ్ఎండి వెంచర్ కాబట్టి మీకు ఏ బ్యాంక్ లో అయినా ఈజీగా 80% లోన్ వస్తుంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ అవన్నీ మీకు స్టార్టింగ్ లో చెప్పాను. మళ్ళీ మళ్ళీ చెప్పి మీ విలువైన టైం లో వేస్ట్ చేయదలుచుకోలేదు. ఈ హౌస్ గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయడానికి కూడా స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇచ్చాను. మీరు వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. మీరు వచ్చే ముందు కాల్ చేయండి, తనే మీకు లొకేషన్ పిన్ షేర్ చేస్తారు, దగ్గరుండి హౌస్ చూపిస్తారు. ఇక్కడ చుట్టూ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు స్క్రీన్ పైన మీకు డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇచ్చాను కాబట్టి మీరు ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వని అవసరం లేదు. మీరు డైరెక్ట్ బిల్డర్ తో మాట్లాడుకోవచ్చు. అలాగే మన ఛానల్ ని ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.